ప్రస్తుతం సోషల్ మీడియాలో samantha రెండో పెళ్లి గురించి ఒక వార్త మాత్రం తెగ చక్కర్లు కొడుతుంది. అయితే samantha రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైనట్లు బీటౌన్లో అఫీషియల్గా వార్తలు వస్తున్నాయి. samanthaకు అత్యంత సన్నిహితుల దగ్గర లీక్ అయిన ఈ వార్త నేషనల్ మీడియాలో కూడా వినిపిస్తున్నాయి. తన మాజీ భర్త naga chaitanya రెండో పెళ్లి చేసుకున్నాక samantha కూడా రెండో పెళ్లి గురించి ఆలోచిస్తున్నట్లు చర్చించుకుంటున్నారు. ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా naga chaitanya samantha రిలేషన్షిప్ని కన్ఫర్మ్ చేశాడు. బాలీవుడ్ దర్శకుడు అయినటువంటి రాజ్ నిడిమోరుతో samantha డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వస్తున్న విషయం విదితమే. అతనితో కలిసి samantha ఉన్న ఫోటోలు కూడా నెట్టింట్లో హల్చల్ చేస్తుంటాయి. ఇలాంటి ఒక వార్త వారిపై వస్తున్నా కూడా samantha కానీ అటు డైరెక్టర్ రాజ్ నిడిమోరు కానీ ఆ వార్తలపై స్పందించింది లేదు. అలాగని ఆ వార్తలను ఖండించను లేదు. చాలా కాలంగా వీరి పెళ్లి గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం మే నెలలోనే వీరి వివాహం ఉన్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. వస్తున్న ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఈ వార్త విన్న samantha ఫ్యాన్స్ మాత్రం samantha రెండో పెళ్లి చేసుకోవడం పట్ల పాజిటివ్గానే కామెంట్లు పెడుతున్నారు.